హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFO పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన వార్త. ఈ నెల ప్రారంభంలో ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో 7 కోట్లకు పైగా ప్రొవిడెంట్ ఫండ్ సహకారులకు పీఎఫ్ డిపాజిట్లపై వడ్డీ రేటును 8.25% వద్ద కొనసాగించాలని ఈపీఎఫ్ఓ నిర్ణయించింది. ప్రభుత్వం అనేక ఈపీఎఫ్ఓ సంస్కరణలను ప్రవేశపెడుతున్నందున పీఎఫ్ రేటు ప్రస్తుత స్థాయి నుండి పెరుగుతుందనే అంచనాలు పెరుగుతున్నాయి. పార్లమెంటులో ఇటీవల ఒక సభ్యుడు కార్మిక మంత్రిత్వ శాఖను ఉద్యోగుల ప్రొవిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ రాబోయే ఆర్థిక సంవత్సరానికి ప్రొవిడెంట్ ఫండ్ డిపాజిట్లపై వడ్డీ రేటును పెంచడం, అధిక ప్రొవిడెంట్ ఫండ్ పెన్షన్లపై సుప్రీంకోర్టు ఆదేశాన్ని అమలు చేయడం గురించి ఆలోచిస్తుందా అని అడిగారు. ఈ ప్రశ్నలకు సమాధానమిస్తూ కార్మిక ఉపాధి మంత్రిత్వ శాఖ లోక్సభకు తెలియజేసింది. ఈపీఎఫ్ పథకంలో పేరా 60లోని ఉపపేరా 2 ప్రకారం నెలవారీ బకాయిల ఆధారంగా సభ్యుల ఖాతాలను వడ్డీ జమ చేస్తుంది. ప్రతి ఆర్థిక సంవత్సరం చివరి రోజున వడ్డీ జమ అవుతుంది. నోటిఫైడ్ ఇన్వెస్ట్మెంట్ మోడల్ ప్రకారం ప్రభుత్వ సెక్యూరిటీలు, డెట్ ఇన్వెస్ట్మెంట్లు, షేర్ మొదలైన వివిధ ఇన్స్ట్రుమెంట్లు ఈపీఎఫ్ఓ పెట్టుబడి పెట్టిన వడ్డీ, డివిడెండ్ల ఆధారంగా వడ్డీ మొత్తాన్ని లెక్కిస్తారని చెప్పారు. అధిక ప్రొవిడెంట్ ఫండ్ పెన్షన్లపై సుప్రీంకోర్టు తీర్పులో ఉన్న ఆదేశాలను అమలు చేయడానికి ఈపీఎఫ్ఓ అనేక చర్యలు తీసుకుంటుందని ప్రభుత్వం సభకు తెలియజేసింది. ఆన్లైన్ సౌకర్యం కల్పించింది. ఉమ్మడి ఎంపిక, ఉమ్మడి ఎంపికల ధృవీకరణ కోసం మొత్తం 17.49 లక్షల దరఖాస్తులను దరఖాస్తుదారులు విజయవంతంగా సమర్పించారు అని మంత్రిత్వ శాఖ తెలిపింది. EPF Central Board of Trustees 237వ సమావేశంలో ఈడీఎల్ఐ పథకంలో మూడు ప్రధాన సంస్కరణలను ఆమోదించింది. గతంలో కనీసం ఒక సంవత్సరం పాటు ఈపీఎఫ్కు చందా చెల్లించని ఉద్యోగులు కుటుంబాలకు మాత్రమే బీమా ప్రయోజనం అందుబాటులో ఉండేది. ఇప్పుడు ఈ పరిస్థితిని తొలగించింది. ఇటీవలి నెలలో ఈపీఎఫ్కు ఎటువంటి సహకారం లేనప్పటికీ ఒక ఉద్యోగి మరణించి అతని కుటుంబ బీమా ప్రయోజనాలను పొందినట్లయితే, ఒక ఉద్యోగి ఒక సంస్థ నుండి మరొక సంస్థకు స్వల్ప అంతరంతో మారితే ఆ కాలాన్ని నిరంతర సేవగా పరిగణిస్తారు. దీనివల్ల బీమా క్లెయిమ్లో ఎలాంటి సమస్యలు ఉండవు.